Hi అండి అందరికీ, welcome to the Mahesh Show. Hero Siddharth and Sarath Kumar lead రోల్స్లో వచ్చిన త్రీ బిహెచ్కే మూవీ ఇప్పుడే చూసి రావడం జరిగింది. And this movie written and directed by Sri Ganesh. ఇక మూవీ చూసాక నా ఒపీనియన్ చెప్పాలంటే నచ్చింది guys. Story line simple, middle class family ఒక ఓన్ హౌస్ కొనుక్కోవడానికి పడే స్ట్రగుల్స్ అండ్ ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ని ఈ సినిమాలో చెప్పాలనుకున్నారు. స్టోరీ వచ్చేసి వాసుదేవన్ శరత్ కుమార్, అతని భార్య శాంతి దేవయాని, కొడుకుగా సిద్ధార్థ్ ప్రభు అండ్ కూతురుగా ఆర్తి మిగతా రఘునాథ్ గారు యాక్ట్ చేశారు. ఈ family middle class life lead చేస్తూ ఉంటుంది. ఎప్పటికైనా సొంత ఇల్లు కట్టుకోవాలనేది తండ్రి కల. అయితే కల కలగానే ఉండిపోతుంది. కనీసం తన కొడుకైన హీరో సిద్ధార్థ్ జాబ్ తెచ్చుకుని తన కల నెరవేరుస్తాడని వాసుదేవన్ కోరుకుంటాడు. మరి హీరో తన తండ్రి కల నెరవేర్చాడా లేదా, అండ్ వాసుదేవన్ కూతురి లైఫ్ ఎలా సాగింది, చివరికి ఏం జరిగింది అనేది మీరు థియేటర్లో చూడాలి. సినిమాలో మిడిల్ క్లాస్ లైఫ్ని మన కళ్ళకు కట్టినట్టు చూపించారు. ఓన్ హౌస్ అనేది అందరికీ ఉండే కల. అది కొందరికి నెరవేరుతుంది, మరి కొందరికి ఏదో ఒక ప్రాబ్లం వచ్చి కలగానే మిగిలిపోతుంది. అండ్ ఈ సినిమా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అయితే చాలా బాగా కనెక్ట్ అవుతుంది. బహుశా నాకు కూడా అందుకే కనెక్ట్ అయింది అనుకుంటా. నాకైతే బాగా నచ్చింది. ఈ సినిమాలో కొన్ని సీన్స్ చూసినప్పుడు నా లైఫ్లో కూడా జరిగింది కదా అని అనిపించింది. బహుశా చాలా మందికి అలాగే అనిపించవచ్చు. ఇక పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే శరత్ కుమార్ గారు సెటిల్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఒక మిడిల్ క్లాస్ ఫాదర్గా ఆయన పండించిన ఎమోషన్స్ చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. ఇక సిద్ధార్థ్ కూడా తన పెర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్నాడు. ముఖ్యంగా సినిమా సాగే కొద్దీ తన క్యారెక్టర్లో వచ్చే మేకోవర్స్కి సిద్ధార్థ్ అయితే సెటిల్ పెర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ఈ సినిమాలో కోర్ పాయింట్ చాలా సింపుల్గా ఉంటుంది. బట్ స్టోరీ ఎక్కడ డిస్టర్బ్ చేయదు, డిస్టర్బ్ అవనవ్వదు. అండ్ ఈ సినిమాలో రానా గారి వాయిస్ ఓవర్ ఉంది, అది కూడా చాలా బాగా అనిపించింది. ఇక ఈ సినిమాలో మైనస్ విషయాలు మాట్లాడుకుంటే స్క్రీన్ ప్లే పెద్దగా ఇంప్రెస్ చేయలేదు. స్క్రీన్ ప్లే సరిగా రాసుకుని ఉంటే సినిమా వేరేలా ఉండేది. బట్ నో ప్రాబ్లం, నాకైతే బాగానే వర్కౌట్ అయింది. బట్ అందరికీ అవ్వకపోవచ్చు. ఈ సినిమా ప్లస్ పాయింట్స్ ఎమోషన్సే, అంత బాగా తీశారు. బట్ చాలా దిక్కుల వచ్చిన ఎమోషన్స్ మళ్ళీ రావడం వల్ల కొంచెం ఇరిటేటింగ్ అనిపించింది. థియేటర్లో నా పక్క ఉన్న వాళ్ళైతే చిరాకు పడ్డారు ఆ రిపీటెడ్ ఎమోషన్స్. ఇక యాక్టర్స్ అందరూ బాగానే యాక్ట్ చేసిన స్టార్ కమెడియన్ యోగిబాబుని పెట్టుకొని సరిగా ఉపయోగించుకోలేదనే చెప్పాలి. కొన్ని సీన్స్ అయితే ఓవర్గా సాగదీశారు. అందువల్ల సెకండ్ హాఫ్ మీద కొంచెం నెగిటివ్ ఫీలింగ్ అయితే వచ్చింది. ఇంకా ఫైనల్గా చెప్పాలంటే ఎమోషన్ కంటెంట్ ఇష్టపడే వారికి సినిమా నచ్చుతుంది. ట్వంటీ ప్లస్ ఏజ్ ఉన్న వాళ్ళందరికీ సినిమా నచ్చుతుంది అండ్ వాళ్ళ పేరెంట్స్కి కూడా నచ్చుతుంది. ఈ వీకెండ్ మీరు ఫ్యామిలీతో ఏదైనా సినిమాకి వెళ్ళే ఉద్దేశం ఉంటే డెఫినెట్లీ ఈ సినిమా లిస్ట్లో చేరుతుంది. అండ్ నా తరపున ఒక రిక్వెస్ట్, ఇప్పటి వరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. చేస్తారని అనుకుంటున్నాను. Thank you, thank you for watching. జై హింద్.